హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఓ స్పెషల్ ఆమ్లెట్ వేస్తున్నానండి. పిల్లలు ఎప్పుడైనా ఆమ్లెట్ వేయమన్నప్పుడు ఇలా స్పెషల్గా వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే తప్పకుండా మళ్ళీ అడుగుతారండి, అంత బాగుంటుంది. ఇలా డబల్ ఎగ్ చికెన్ మసాలా ఆమ్లెట్ని ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ఇలా చేసుకున్న ఆమ్లెట్ అయితే భలే రుచిగా ఉంటుంది. ఈ ఆమ్లెట్ కోసం ముందుగా నేను నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. అలాగే ఒక వంద గ్రాములు చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని మనము ఇప్పుడు వీటిని కొద్దిగా నీళ్లు వేసి కొద్ది లైట్గా ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న చికెన్ని చూడండి, ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకోవాలి. లేదంటే చాక్ తోటి ఇలా సన్నగా కట్ చేసుకుంటే మీకు చిన్న చిన్న పీసులుగా వస్తుంది. చికెన్ని ఇలా ఉడికించుకోవడం వల్ల మనం ఆమ్లెట్ వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే క్యాబేజీ, ఒక ఉల్లిపాయ సైజ్ అంత క్యాబేజీని తీసుకొని వేడి నీళ్ళల్లో వేసి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి. మీ టేస్ట్కు తగినంత సాల్ట్ చూసి వేసుకోండి. కొంచెం పసుపు, అలాగే కారం తగినంత కారం వేసుకోండి. ఇప్పుడు మనకి ఆమ్లెట్ మంచి రుచిగా టేస్ట్ బాగుండాలి అనుకుంటే కొద్దిగా చికెన్ మసాలా వేసుకోండి. ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం దీంట్లోకి చికెన్ ఉడికించి వేసుకున్నాం కదా, ఆమ్లెట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఉడికి. అలాగే క్యాబేజీ కూడా మనం పచ్చిదే వేసుకోకుండా వేడి నీళ్ళల్లో వేసి సన్నగా కట్ చేసుకున్నాం కదా, తొందరగానే ఉడుకుతుంది. ఇదంతా బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం తీసుకున్న కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. దీంట్లో ఒక వంద గ్రాముల చికెన్కి నాలుగు కోడిగుడ్లు అయితే సరిపోతుందండి. ఇలా నాలుగు గుడ్లు కొట్టి పోసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఈ గుడ్లు ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలానే పక్కన పెట్టేసేయాలండి. అలా పెట్టుకోవడం వల్ల చికెన్కి బాగా పట్టి మసాలా అంతా మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న ఎగ్ చికెన్ మసాలాని ఇలా ఆమ్లెట్ లాగా వేసుకుందాము. మీరు ఇది పల్చగా వేసుకున్నా బాగుంటుంది, లేదంటే కొంచెం మందంగా వేసుకున్నా బాగుంటుందండి. ఇలా ఆమ్లెట్ వేసిన తర్వాత మంట సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలైనా బాగా కుక్ అవ్వనివ్వాలండి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తిప్పి వేసుకుందాం ఒకసారి. తిప్పి వేసిన తర్వాత పైన కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా కలిపి ఇలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. మంట సిమ్లో పెట్టే చేసుకోవాలండి మనం ఇలా చేసేటప్పుడు, అప్పుడే మనకు చికెన్ అనేది బాగా మసాలాతోటి ఉడుకుతుంది. మనం ఆల్రెడీ చికెన్ని ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకున్నాం కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. ఇలా ఒక సైడ్ మళ్ళీ బాగా కాలిన తర్వాత ఒకసారి మళ్ళీ తిప్పి వేసుకుందాము.
ఇలా తిప్పి వేసిన తర్వాత సేమ్ మళ్ళీ పైన కూడా కొద్దిగా మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మీరు చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసుకోండి, లేదంటే అలానే వేసి ఇచ్చినా పిల్లలు తింటారు. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఇలా చిన్న పీసులుగా కట్ చేసి ఇచ్చామంటే chicken pizza లాగా ఉంటుందండి. ఈ రుచి అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంకా ఏమైనా వేసుకోవాలి అనుకుంటే క్యాప్సికమ్, క్యారెట్ అవన్నీ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అలా వేసుకున్నా కూడా. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా వేడివేడిగా చికెన్ ఎగ్ మసాలా ఆమ్లెట్ని పిల్లలకి వేసి ఇచ్చామంటే సాయంత్రం పూట చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఎప్పుడైనా అన్నం తినకపోతే ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు ఈ ఆమ్లెట్తో పాటు అన్నం కూడా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. మనకి లోపల చికెన్ కూడా చాలా బాగా ఉడికిందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.